ఇదిగోండి ఫ్రెండ్స్, ఈ వర్షాకాలంలోని అరకు కొండలు అయితే ఈ విధంగా కనిపిస్తూ ఉంటాయి. చూస్తున్నారు కదా ఏ విధంగా ఉన్నాయి. ఇది ఏటి బా ఇలా ఉంది ఈరోజు. మనం రాగానే ఇంకా వర్షం స్టార్ట్ అయిపోయింది, గాలి స్టార్ట్ అయిపోయింది. ఇది
ఇదిట్రా సంతలో కొనుక్కునేటువంటి గొడుగు
అరకు సంతలో సరుకు తీసుకున్నాను, మావిడకైతే ఇది తీసుకున్నాను.
చూడు, బాగుందా? హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఈరోజు అయితే మేము అరకు సంతకైతే బయలుదేరాము. దేనికి రాజు సంతకి వెళ్తున్నాం ఈరోజు?
బట్టలు తీసుకుందామని బా, అలానే సంత కూడా కొద్దిగా చూపిద్దాం ఈ వర్షాకాలంలో ఆ సంత ఏ విధంగా ఉంటుంది అనేది.
మీకైతే ఈరోజు ఈ వర్షాకాలంలోని ఈ సంతలు ఏ విధంగా ఉంటాయి అనేది చూపిస్తాము. మరీ పెద్దగా కాదు, చిన్నగానే చూపిస్తాము. అట్లానే మెయిన్గా అనమాట మాకైతే బట్టలు అయితే కావాలి. సో ఈరోజు మేము బట్టలు కొన్ని తీసుకుందామని చెప్పి ఈ యొక్క సంతకైతే వెళ్తున్నాం. అరకు సంత ఇక్కడ నుంచి మాకు ఇరవై మూడు కిలోమీటర్ దూరంలో అయితే ఉంటుంది. మేము ఉండే ప్రాంతాల్లోని విపరీతమైన వర్షాలు అయితే పడుతున్నాయి. మా వెనకాలైతే చూడొచ్చు, మా ఊరు పిల్లలు అయితే ఆడుకుంటున్నారు. అట్లానే పక్కనే మా ఊరు అయితే ఉంది. మనం ఈరోజు సంతకి వెళ్ళే దారిలోనే వర్షాలు పడేటప్పుడు ఈ కొండలు ఏ విధంగా ఉంటాయి, అరకు ఏ విధంగా ఉంటుంది అనేది చిన్నగా చూపించే ప్రయత్నం అయితే మీకైతే చేస్తాము. మీకు నచ్చితే మాత్రం ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు. అట్లానే ఇట్లాంటి మరెన్నో మన ట్రైబల్స్ వీడియోస్ కోసం మన అరకు ట్రైబల్ కల్చర్ అని మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని అట్లానే ఇన్స్టాగ్రామ్లో కూడా ఫాలో చేయడానికి అయితే ప్రయత్నించండి.
ఇదిగోండి ఫ్రెండ్స్, ఇక్కడైతే మా బళ్ళు అయితే ఉన్నాయి. వీటి మీద ఈరోజు మేమైతే బయలుదేరుతున్నాము. ఇక్కడ ఒకటి, అది అక్కడ ఒకటి ఉందన్నమాట. రండి.
చల్లగా వీస్తుంది గాలి మాత్రం, చలి చలి పెడుతుంది,
చాలా బా, అంటే ఉదయము తొమ్మిది గంటల వరకు కురిసింది కదా ఇంకా, అందుకనే
చలి పెడుతుంది. ఏరా మీరు హెల్మెట్స్ తీసుకురాలేదా?
రక్షణకు అవసరం లేవు.
రైలు హెల్మెట్స్ లేకుండా వెళ్ళకూడదురా బాబు. ఈ చలికిన తర్వాత అక్కడ మంచు పడుతూ ఉంటుంది, ఈ గాలికొండ ఉంటుంది కదా, అక్కడ ఎట్లా ఉంటుంది?
అవునవును, చాలా చల్లగా ఉంటుంది చేతులు మొత్తం.
చల్లగా ఉండడం కాదు, అసలు రోడ్ అనేది కనిపించదు, ముందర ఏ వెహికల్స్ వస్తున్నాయని కూడా తెలియదు.
అవును,
కాబట్టి హెల్మెట్స్ హెల్మెట్స్ అనేది ఉండాలి రా బాబు.
స్పర్శ లేకుండా ఉంటాయి చేతులు అవన్నీ.
నేను కూడా ఈ హుడీలు ఎక్కడ తీసుకుంటానేమో,
వేసుకో వేసుకో, ముందు నుంచి అసలుకే డ్రైవింగ్ చేస్తున్నప్పుడు చల్లగా తగులుతుంటుంది.
ఇదిగో తీసుకొచ్చాను నేను. ఏదరా దింపురా అది, ఈ హుడీ వేసేసుకుంటానా?
ఏది వేసుకో, కేప్ కూడా వేసుకో లోపల, దానిపైన హెల్మెట్ వేసుకో.
వేసుకుందా. రారాజు ఈరోజు వర్షానికి ఈ సంత అయినా జరుగుద్దో జరగదో కూడా నాకు డౌట్గా ఉంది.
ఏంటంటే ఫుల్గా వర్షాలు కదా.
అవునవును, చూడు రోడ్లు ఎలా ఉన్నాయి మావి. మన వాళ్ళు చూసి భయపడతారు అనుకుంటున్నాను మన రోడ్లు చూసి.
అవునవును, ఈ రోడ్లు ఒకటి బాగాలేని దానికి నీ వర్షాలకి సరిపోయింది.
వర్షాలు పడుతున్నాయి కదా అందుకోసం అని చెప్పి అలా అనమాట. ఉప్పచలిగా ఉంది రాజు.
అవును బా, అంటే వర్షాలు పడుతున్నాయి కదా బా గట్టిగా స్టార్ట్ అయింది.
అవునవును, ఇది ఇక్కడ మళ్ళీ రోడ్డు బాగోదు.
అవును, ఈ ముందర ఒక దగ్గర అస్సలు బాగుండదు బా ఇక్కడ.
ఏట్రా ఇది? ఓరే ఒకసారి పడ్డాను రా ఇక్కడ నేను.
అవునా,
మరి మామూలు పడలేదు. ఈ బురదకి మరి తక్కువ ఏట్రా.
ఇక్కడ వచ్చి బ్రేక్.
ఇట్లానే వర్షం పడుతుండే అప్పుడు, వర్షంలో నచ్చి ఇక్కడ పడుకున్నాను కాసేపు.
అవును, ఆడుకున్నట్టున్నావు బాగానే.
ఇదిగో చూసేవా ఇక్కడ కూడా.
చిన్నగా చినుకులు స్టార్ట్ అయిపోయాయి బా.
అవును రాజు, మళ్ళీ చినుకులను పడడం స్టార్ట్ అయింది.
అమ్మో, ఈ వర్షకాలానికి ఈ సినుకులకి మనకు అయిపోద్ది ఇంకా ఈరోజు
ముందుకెళ్ళిన తర్వాత మనకు పెళ్ళి అవుతుంది అనుకుంటున్నాను నేనైతే.
వర్షంతోనా.
వర్షంతో పెళ్ళి. ఇదిగో చూడండి కోతులు అయితే ఇక్కడ కూర్చొని, రే వీళ్ళందరూ కూడా బద్దకస్తులకు తయారైపోయారురా.
ఇది ఇక్కడ ఉన్నారు బెచ్. ఇక్కడ తీసుకొచ్చి మన ఫ్రెండ్స్ కూడాను ఫుడ్ పెడుతున్నారు కదా అలాగా.
అదే వచ్చిన వాళ్ళందరూ కూడా ఇక్కడ తీసుకొచ్చి ఫుడ్ పెడుతున్నారు వీటికి. అవేమో కష్టపడ్డం అనేది మానేసాయి, ఇక్కడ రోడ్ పాయింట్లోనే ఉంటున్నాయి ఇవన్నీ.
మాన్సి గాలి స్టార్ట్ అయిపోయింది బా.
చూడండి ఇదిగో పెద్ద సముద్రం అయితే వచ్చింది మా ముందర. ఇదిగో
ఇక్కడ కనిపిస్తుండొచ్చు మీకు సముద్రం.
ఓ ఓ ఓ ఓ ఓ ఎట్రా రే.
ఇదిగో ఎంటర్ అయ్యాం.
ఇదిగోండి ఫ్రెండ్స్, మీరు ఎక్కువగా ఫోటోలు తీసుకునేటువంటి ప్లేస్ అనమాట ఇది. ఇక్కడైతే మిరియాల ఈ చెట్లు అయితే కనిపిస్తూ ఉంటాయి. పైన కనిపించేవన్నీ కూడా మిరియాల చెట్లు,
చాలా బాగుంది బా ఇక్కడ కదా.
చాలా బాగుంటాయి. ఇప్పుడు వర్షాలు పడుతున్నాయి కాబట్టి ఇవి ఇంకా మంచిగా అందంగా కనిపిస్తుంటాయి.
ఫ్రెండ్స్ ఇప్పుడు చూస్తున్నారు మా వెనకాల వర్షాకాలంలో ప్రవహించే వాటర్ ఫాల్స్ అయితే మీకు కనిపిస్తుండొచ్చు ఇక్కడ.
సమ్మర్లో కూడా లైట్గా వస్తుంటుంది రాజు, మన వాళ్ళు తాగుతుంటారు వాటర్.
వస్తుంటది.
మనం కూడా చాలాసార్లు తాగాం కదా అరకు వెళ్ళేటప్పుడు.
అవును తాగాం కదా వీడియోస్కి వెళ్తున్నప్పుడే.
వాటర్ అయితే చాలా చల్లగా పడుతూనే ఉంటుంది, ఇట్లా ఫ్లో అవుతూనే ఉంటుంది.
ఫ్రెండ్స్ ఇప్పుడు మనం అయితే వ్యూ పాయింట్ దగ్గరికి అయితే ఉన్నాం. చూస్తుండొచ్చు మీరు అక్కడ జనాలు అయితే కనిపిస్తుండొచ్చు. ఆ ముందర కొండలు చూసారు కదా ఏ విధంగా కనిపిస్తున్నాయో, అంతా మబ్బులు, ఆ ఊర్లు కూడా ఉన్నాయి, కొండలు కూడా కనిపిస్తున్నాయి.
కిందన ఊర్లు ఉన్నాయి రాజు, ఆ రోడ్లు కూడా చాలా మంచిగా కనిపిస్తున్నాయి. అంటే వర్షాలు పడుతున్నాయి కదా, ఈ కొండలన్నీ కూడా వర్షంతో నిండిపోయి పచ్చగా కనిపిస్తున్నాయి.
అవునవును, చాలా మంచిగా.
కాకుండా కొద్దిగా మబ్బుగా ఉన్నాయి. ఆ మధ్యలో చూడు రాజు, అక్కడ ఆ వంజంగి అక్కడ పొగ మంచి ఏ విధంగా ఉంటుందో అట్లా ఉంది.
అవును బై వంజంగి కొండల్లా కనిపిస్తున్నాయి ఇవి. అవును,
కొండలు అయితే మాత్రం చాలా బాగుంటాయి. ఇదిగో మన రైట్ సైడ్లోని ఈ యొక్క గాలి కొండ అయితే ఉంటుంది. ఇక్కడ నుంచి గాలి పుడుతుందని మామూలు అయితే నమ్ముతారన్నమాట. అందుకోసమే దీన్ని గాలి కొండ అని పిలుస్తారు.
గాలికొండ అని పిలుస్తారు. ఇదిగోండి ఫ్రెండ్స్, ఈ వర్షాకాలంలోని అరకు కొండలు అయితే ఈ విధంగా కనిపిస్తూ ఉంటాయి. చూస్తున్నారు కదా ఏ విధంగా ఉన్నాయి ఇది.
కిందనైతే పచ్చటి పొలాలు అయితే కనిపిస్తూ ఉంటాయి.
మన వాళ్ళు ఇంకా నాట్లు వేస్తున్నారు.
ఇదే సీజన్ అనమాట ఈ పంటలను కూడా పండించడానికి, వర్షాలు పడుతుంటాయి కాబట్టి మామూలు అయితే అందరు కూడా ఈ పంటలో నిమగ్నమై ఉంటారు, ఈ పంటలు అయితే చేస్తూ ఉంటారు.
అవునవును.
పొలం పండ్లు అనమాట. కిందన పొలాలు అయితే మాత్రం చాలా బాగుంటాయి. లాస్ట్ టైం మీకు డ్రోన్లో కూడా చూపించాం ఇవన్నీ కూడా. చూడండి ఇదిగో మనం వెళ్ళాల్సిన దారి అయితే అటు ఉంది, అటు
ఫ్రెండ్స్ మేము ఇప్పుడు అరకు వెళ్ళి ఎంటర్ అయ్యాం, చూస్తున్నారు కదా ఇదన్నమాట.
ఇది అరకు వ్యాలీకి ఎంట్రన్స్ అనమాట. మధ్యలోనే ఉన్నాం కానీ ముందుకెళ్తే ఇదంతా కూడా ఇలా కనిపిస్తూ ఉంటుంది. వర్షం వల్ల ఈ రోడ్ అంతా కూడా మొత్తం ట్రాఫిక్ ట్రాఫిక్ అయిపోయింది. ఎక్కడ చూసినా కూడా బళ్ళు ఇలా పెట్టేస్తున్నారు. బాధ్యత లేదంతే ఒక్కొక్కరికి.
ఏం చేస్తాం బాధ.
ఫ్రెండ్స్ ఇప్పుడైతే మనము అరకు సంతకి అయితే వచ్చేసాము. చూసారు కదా, ఇక్కడ కూడా వర్షం పడుతూనే ఉంది, ఇంకా తగ్గలేదు. ముందుకైతే ఆ సంత అయితే కనిపిస్తుండొచ్చు మీకు, అక్కడికైతే మనం వెళ్దాం. ఇది సంత కాబట్టి సంత సౌండ్ అయితే మీకు వినిపిస్తూ ఉంటుంది. సో సర్దుబాటు అయితే చేసుకోండి. అరే ఎవరైనా కూడా ఇట్లాంటి వర్షంలో బురదలు ఎవరైనా విడి తీసిన ఎవరు ఉన్నారా? మనం ఉన్నాం రా.
ఎవరున్నారు ఫ్రెండ్స్, వీళ్ళుంటారు మనలే.
రాజు, మనం మొదట గొడుగు అయితే తీసుకోవాలి, మనం గొడుగు అయితే లేదు.
తీసుకుందాం బావ, ఎక్కడ ఉన్నాయి మనం కనిపెట్టాలి పదండి.
రండి రా రా, ఈ బురదలో పడిపోతావు అన్నా.
పడితే ఇంకేముండదు, ఇంకా
ఇక్కడ పడ్డామంటే ఇక్కడ మనకు బట్టలు లేవు, ఏం లేవు. కొత్త బట్టలు కొనుక్కొని వేసుకుని వెళ్ళిపోవడమే.
వేసుకొని వెళ్ళిపోవడం ఇంకా.
ఆ పాత బట్టలు ఎంత మంచిగా పారేయడమే. అమ్మ గాలి కూడా స్టార్ట్ అయిపోయిందిరా.
సూపర్, మనం రావడం గాలి స్టార్ట్ అవ్వడం.
ఇదిగా రాజు, ఇక్కడ గొడుగులు ఉన్నాయి బ్రో,
ఎంట్రీ
గొడుగులు ఉన్నాయి.
కెతాక మా గొడుగు
ఇక్కడ గొడుగు కోసం అడుగుతున్నాడు రాజు.
దుయి వంద యాభై గురువు రెండు యాభై అంట.
రెండు యాభై.
అంటే గొడుగులు రెండు యాభై రూపాయలు కాదు, ఒక గొడుగు రెండు వందల యాభై రూపాయలు అంట.
అదే అదే కెద్దకి మాకు కరెక్ట్ దెబ్బ రేటుకు దుయందా ఫ్రెండ్స్, ఇది ఒకటి రెండు వందల యాభై రూపాయలు అన్నారు, మాకైతే రెండు వందల రూపాయలకి ఇస్తామంటున్నారు. అంటే మీకు కూడా అట్లానే ఇస్తారు, ఇదేదో ఇది కాదు. ఏటి రాజు తీసుకుందామా?
తీసుకుందాం ఒకటి.
ఈ గొడుగు అయితే మనం తీసుకుందాం, ఎందుకంటే మనకు అవసరం, వర్షం పడుతుంది కాబట్టి.
ఫ్రెండ్స్ డబ్బులు అయితే ఇద్దాము, రెండు వందలు అన్నారు.
నువ్వు ఐదు వందలు ఇస్తున్నావా?
చిల్లర ఇస్తారులే బా. ఏదేమా దేక్ రోసాన్ లై కాయటగాని రోసాన్ లై.
వస్తో రే దంగడి వస్తో. ఇంత పెద్ద వర్షాన్ని కూడా లెక్క చేయకుండా మనోళ్ళు అయితే ఇక్కడ సంత అయితే జరుపుతున్నారు. అరకు పరిసర ప్రాంతాల్లోని అతి పెద్ద సంత ఏదైనా ఉందంటే ఈ సంతనే, అరకు సంత. చాలా పెద్ద సంత అనమాట. తర్వాత కింద వెళ్తే కాశీపట్నం సంత అని పెద్ద సంతలు జరుగుతాయి. లోతట్టు ప్రాంతాల్లో మళ్ళీ సంతలు అయితే జరుగుతూనే ఉంటాయి. ప్రతి వారం ఏదో ఒక మూలన ఇలాంటి సంతలు అయితే జరుగుతూనే ఉంటాయి. సో వీటిని వారపు సంతలు అంటారు. మా గిరిజన ప్రాంతాల్లోని ఇట్లాంటి సూపర్ మార్కెట్స్ ఇవన్నీ కూడా ఉండవు కదా, అన్ని దొరికే ప్లేస్ ఏదైనా ఉందంటే ఈ సంతలే. సో అందుకోసం అని చెప్పి మా వాళ్ళు అయితే ఈ సంతల్లోనే ఎక్కువ ఆధారపడతారు. పండించిన పంట నుంచి ఇంటికి ఉపయోగించే సరుకు వరకు ఈ సంతల్లోనే దొరుకుతుంటాయి.
పెళ్లి సంబంధాలు అవన్నీ కూడా ఇక్కడ చూస్తారు కదా బా.
ఆ చూస్తారు రాజు ఇక్కడ చూశారు. పదరా
ఏటి బా ఇలా ఉంది ఈరోజు. మనం రాగానే ఇంకా వర్షం స్టార్ట్ అయిపోయింది, గాలి స్టార్ట్ అయిపోయింది. ఇది ఓ పైన ఒకళ్ళు ఉన్నారు గురు, పట్టేశారు.
ఇదేట్రా? అదే కదా.
అంటే నాకు అడ్డుగా పెడుతున్నావు ఏంటని నేను చూస్తున్నాను.
ఎవరు బట్టలు ఎక్కడ ఉన్నాయిరా?
బట్టల అటు అటు పక్క వెళ్ళలేమో.
పద పద. రాజు ఇదేట్రా ఇది వైనా?
ఏమరా చూడురా, తాగుదామా?
అన్న ఏంటన్నవి? కాంగ నూనె.
ఓకే ఓకే చూపించు
ఓకే, మేము వైన్ అనుకున్నాం. ఫ్రెండ్స్ ఇదైతే కానుగ నూనె. మన ఛానల్లో మేము తయారు చేసాం కదా, అంటే మా గిరిజనులు ఏ విధంగా తయారు చేస్తారని చెప్పి అది చేసాం. మనోళ్ళు అయితే ఇక్కడ నింపి అమ్ముతున్నారు. మేమైతే ఇది చూసి ఏదో వైన్ బాటిల్స్ అనుకున్నాం మేము, కానీ కావు.
గురు, ఇదైతే ఒరిజినల్ గురు.
ఒరిజినలా?
ఒరిజినల్
ఒరిజినల్ కానుగ నూనె. ఈ వర్షానికి బురదకి మనకైతే సెట్ అయిపోయింది.
సూపర్గా ఉంది మరి.
చాలా బాగుందిరా. ఇదిగో కిందనైతే పొలం ఉంది, పొలం. ఇక్కడ ఉడుపులు వేస్తే నిజంగా పంట పండుతుంది. ఒరే రాజు, ఇక్కడ గొడుగు ఎందుకు తీసుకొచ్చారా?
బావా దాబా ఇది.
చూడండి ఫ్రెండ్స్, కిందనైతే ఎలా ఉందో, భయంకరంగా ఉంది. సో ఇది అంటే వర్షం పడిన తర్వాత ఇక్కడ జరిగే సంతలు ఏ విధంగా ఉంటాయి అంటే ఇలా ఉంటాయి.
ఫ్రెండ్స్ రండి, ఇప్పుడైతే మనము మన మార్కెట్ దగ్గరికి అయితే వస్తాము.
మార్కెట్ దగ్గరకా? దేనికి
బట్టలు బట్టలు తీసుకున్న మార్కెట్ ఇది.
ఫ్రెండ్స్? మేమైతే ఒక రెయిన్ కోట్ తీసుకుందాం అనుకుంటున్నాం. ఇవి మనకు పెద్ద అవుతాయి చిన్న అవుతాయిరా?
చూడు గురుది, పెద్ద అవుతాయి ఇవి.
పెద్ద అవుతాయా? కాదు, బ్లాక్ ఉంటే బ్లాక్ కలర్. ఇవైతే ఇట్లా ఉన్నాయి. అంటే వర్షంలో ఎక్కువ తిరుగుతుంటాం కదా మేము, అందుకోసం అని చెప్పి తీసుకుందాం అనుకుంటున్నాం. మరి ఎలా ఉంటాయో చూద్దాం. ఏటి రాజు, నువ్వు కూడా తీసుకుంటావా? తీసుకోవా?
తీసుకుంటాను బా ఒకటి.
మీకు తెలుసా? చూసారా? ఓకే, ఒకసారి వేసుకోరా ఇది, ఒకసారి చూద్దాం. వేసుకో వేసుకో.
అమ్మా
దీంట్లో ఇదిగో పొడవైంది పొట్టిగింది అని చెప్పకు, ఎందుకంటే వర్షాకాలంలో వేసుకుంటాం. అది
అవునులే,
చింపేలా ఉన్నావు, జాగ్రత్త.
తడిచించాయి కదా గురు, వెళ్ళట్లేదు, పట్టేస్తుంది.
సరిపోతుందా? ఓహో సరిపోద్ది సరిపోద్ది.
సరిపోతుంది. ఓహో ఓహో, పర్లేదు అనుకుంటా, బా బాగానే ఉన్నట్టుంది.
ఓకేలే. సరే
వెయ్యి రూపాయలంట.
మాట్లాడు మరి, నువ్వే మాట్లాడుతావు.
తగ్గించప్పండి అన్న, ఎంతకి ఇస్తారు కానీ ఐదు వందలు చేసి ఇవ్వండి అన్న.
కొనుబడి ఆరు వందలు అండి.
అవునా
యాభై రూపాయలు లాభం ఇమ్మన్నాను.
అలాగే అలాగన్నా.
తెలిసిన ఓపెన్గా చెప్తాను ఇంక.
సరేలే, ఆరు యాభై తీసుకోండి. ఇవ్వండి మాకు మూడు ఇవ్వండి. ఒరే చిన్నారావుకి ఒక టీ షర్ట్ కొందాం రా.
చిన్నారావుకా చూడండి తీయండి. ఫ్రెండ్స్ నేనైతే ఇగో రెండు తీసుకున్నాను. ఒకటి వచ్చి షర్ట్ ఒకటి తీసుకున్నాను నేను, మా ఆవిడకైతే ఇది తీసుకున్నాను స్వెటర్.
స్వెటరా? ఓకే బాగుంది. చెల్లికి మాత్రం భలే సెట్ అయిపోతుంది కదరా గణేష్, బాగుంటుంది చెల్లికి అయితే బాగుంటుంది. ఇది సరిపోద్దా చిన్నారోకి?
సరిపోద్ది అది.
చిన్నారో కోసం ఒకటి చూస్తున్నాం, చిన్నారో బాగు తీసుకెళ్ళి ఒకటి ఇద్దాం. మొత్తం అయితే మేము ఆరు తీసుకున్నాం. ఆరింటికి గాను కిందనైతే వాళ్ళు టోటల్ ఇచ్చేసారు, అమౌంట్ అయితే ఇస్తున్నాం. అన్న చూడండి ఒకసారి ఫ్రెండ్స్, ఇదనమాట మొత్తానికి సంతలో వచ్చాం. సంతలోని ఈ బట్టలు అయితే తీసుకున్నాము. Okay thank you thank you. So ఇదనమాట.
ఓకేనా
ఇప్పుడైతే మనము ఇంటికి అయితే వెళ్ళిపోదాం, పదండి.
ఫ్రెండ్స్, మొత్తానికి గంట తర్వాత అరకు నుంచి ఇంటికైతే మా ఊరికైతే చేరుకున్నాం మేము. మొత్తానికి వర్షంలో తడిచి తడిచి మా ఊరైతే వస్తాము. చూస్తుండొచ్చు, మాకైతే షర్ట్లు మొత్తం తడిచిపోయి, బావ అయితే తడవలేదు. నీ వల్ల బావ తడవలేదు.
ఇందాక అది వేసుకున్నాను కదరా, అదేదో పసుపు పచ్చలాడిది, అందుకే అట్లా. అక్కడ నుంచి ఇక్కడ రావాలంటే మాకు ఒక ముప్పై నిమిషాలు అయితే పడుద్ది. కానీ ఈ వర్షము దాంతో పాటు కానీ ఈ గాలి వల్ల బాగా లేట్ అయిపోయింది. ఇప్పుడైతే చిన్నారు బావ కోసం కొన్న చిన్న హుడి అయితే ఇద్దాం. ఇది బావగారు నీకు నచ్చుద్దా లేదా మాకైతే తెలియదు, నీకైతే చూసినట్టనే ఇది మంచిగా ఉంటుంది అనుకున్నాం, తీసుకున్నాం. ఒకసారి వేసుకో వేసుకో, నీకు సరిపోద్ది లేదు చూద్దాం. చిన్నారు బావ అయితే వేసుకున్నాడు, సరిపోయింది, కరెక్ట్గానే సరిపోయింది మొత్తానికి.
సరిపోయింది, బాగుంది బా,
సెట్ అయిపోయింది మరి.
చూడు బాగుందా చిన్నారు బాగా అయితే సరిపోయింది, ఇది బాగుంది అంటున్నాడు బావ.
బాగుంది బాబా అది.
తమ్ముడు ఇదైతే నీకు ఈ రెయిన్ కోట్ అయితే తీసుకో తీసుకో.
నాకెందుకని thank you thank you.
Okay. చిన్నార బావకి కూడా ఇట్లానే రెయిన్ కోట్ ఒకటి కొందాం అనుకున్నాం, కాకుంటే చిన్నార బావకి ఉందన్నారు మన వాళ్ళు. ఇదైతే మూడు వందల రూపాయలు ఈ షర్ట్. ఇదైతే చిన్నార బావ వేసుకున్నది ఇదైతే నాలుగు వందల రూపాయలు అంట. తర్వాత పింక్ కలర్ చెల్లికి అయితే తీసుకున్న ఆ స్వెటర్ అయితే మాత్రం నాలుగు వందల రూపాయలు. ఈ రెయిన్ కోట్స్ అయితే ఆరు వందల యాభై రూపాయలు. వీటన్నిటిని మీరు చూసారు కదా, కాస్ట్ అనేది మీకు తెలిసిందే కదా. మీ ప్రాంతాల్లోని ఏ విధంగా ఉంటాయి అనేది కామెంట్ చేయండి. బహుశా మీ ప్రాంతాల్లో తక్కువ ఉండొచ్చేమో, మా సంతల్లో మాత్రం ఇట్లా కాస్ట్లు అయితే ఉంటాయి అనమాట. అంటే వీటి యొక్క ధరలు అయితే ఈ విధంగా అయితే ఉంటాయి. చూసారు కదా ఫ్రెండ్స్, ఈరోజు అయితే మొత్తానికి ఈ యొక్క చిన్న వీడియో అయితే మీ ముందుకు అయితే తీసుకొచ్చాం. ఈ యొక్క అరకు సంత అనేది వర్షంలో చూపిస్తూనే మేము ఏదైనా తీసుకుందాం అనుకున్నాం, మొత్తానికి అయితే తీసుకున్నాం. మాకు అత్యవసరమైనది ఏంటంటే ఇదిగో ఈ రెయిన్ కోట్సే.
Rain coats.
ఈ వీడియో అనేది మీకు ఏ విధంగా అనిపించింది అనేది కామెంట్ చేయండి. మీకు నచ్చుంటే మాత్రం ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు. ఇట్లాంటి మరిన్ని వీడియోస్ కోసం మన Araku tribal culture అని ఈ మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో వీడియోతో మళ్ళీ మేము ముందుకు ఉంటాం. బై ఫ్రెండ్స్, మరో కొత్త వీడియోతో మళ్ళీ మేము ముందుకుంటాం.
Bye bye.